కర్నూలు మాంటిసరీ స్కూలుకు ఏళ్లనాటి ఘన చరిత్ర ఉందని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత తన అభిప్రాయం వ్యక్తం చేశారు. సెప్టెంబర్ ఐదు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినం పురస్కరించుకుని నగర శివారులోని ఇండస్ పాఠశాల అధినేత రాజశేఖర్ ఆధ్వర్యంలో గురు పూజోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా పదేళ్లు పూర్తి చేసుకున్న ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించి సన్మానించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి.
మనసు కలవారు.
N. Srikanth.
ప్రవర్తించేవారు. సమానంగా స్వీకరించడం, స్థిత ప్రజ్ఞతను.
మాంటెసరీ స్కూల్స్ అధినేత రాజశేఖర్ అన్న గారికి, అలాగే కృష్ణమోహన్ అన్న గారికి, రవీంద్ర గారికి, అక్క మాధవిలతక్క గారికి, గాయని అక్క గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు టీచర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ స్కూల్ స్టార్ట్ అయ్యి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ అవుతా ఉంది. ఈ స్కూల్లో ఎంతో మంది ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దిన ఘనత ఈ స్కూల్స్ యాజమాన్యమైన కళ్యాణి మేడం గారికి. ఆ రోజు స్కూల్ పెట్టి ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు ఎంతో మంది నిష్ణాతులైన పౌరులుగా తీర్చిదిద్దిన ఘనత కూడా దక్కుతా ఉంది. అదే రీతిలోనే ఈరోజు కళ్యాణి మేడం గారి తనయులు ఈ స్కూల్ ని అలాగే కొనసాగిస్తున్నందుకు హృదయపూర్వకంగా అన్నోళ్ళకు అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ముందు ముందు కూడా ఇంకా ఇప్పుడే చాలా పేరుంది మన కర్నూలు అంటేనే ఈ స్కూళ్ళకి. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎన్నో స్కూల్స్ స్థాపించి ఇంకా ఎంతో మంది విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని కూడా నేను అన్- కోరుకుంటున్నా. ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా మనము ఈ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైంది. ఎంతో మంది మీరు విద్యావేత్తలే కాదు, ఎంతో మందికి మార్గదర్శకులు, ఆదర్శప్రాయులు. మీరు మట్టిలోని మాణిక్యాలను వెలికి తీసి మ- మంచి మాణిక్య మట్టిలోని మ- వారిని గా తీర్చిదిద్దే గురుతర బాధ్యత మీపై ఉంది. ఈ రోజు రూపం లేని శిల్పాలను కూడా రా శిల్పాలుగా చెక్కి వాళ్ళను ఒ- మంచిగా తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎంతో ఓర్పుతో మీరు విద్య నేర్పి ఈరోజు సమాజానికి ఉత్తమ పౌరులుగా అందిస్తా ఉన్నారు. మీకు ఎంత చెప్పినా తక్కువే. కాబట్టి ము- దేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. ఆచార్యులకు అంత గొప్ప స్థానం ఇచ్చింది మన సమాజం. కాబట్టి ఉ- మీ రుణం ఎంత చేసినా తీ- రుణం తీర్చుకోలేంది. ఎక్కడున్నా కానీ ఉపాధ్యాయ వృత్తి ఎంతో పవిత్రమైంది. ఎందుకంటే మా ఉపాధ్యాయులు అక్కడున్నారు, ఆ- ఆ ఈ ఈ స్టేజ్ లో ఉన్నారని ఎక్కడున్నా ఏ విద్యార్థి వచ్చి పలకరించే తత్వం ఉంటుంది. కాబట్టి మీకు ఎన్నో జన్మల పూర్వ జన్మ ఎంతో సుకృతం ఉంటేనే ఉపాధ్యాయ వృత్తికి కూడా చేపడతానని కూడా నేను అనుకుంటుంటాను. కాబట్టి మీకు అందరికీ శిరస్సు వంచి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ మీకు అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయులందరికీ నా శుభాకాంక్షలు, ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాను. మాంటిసోరి విద్యా సంస్థల అధినేత్రి శ్రీమతి కళ్యాణమ్మ గారు స్థాపించినటువంటి ఈ విద్యా సంస్థలు ఇంత ఇంతింతై వటుడింతై అన్నట్లుగా ఒక మహావృక్షంగా ఎదిగింది. ఇక మీదట కూడా ఇంకా ఇలాగే ఎదుగుతుంది. దీనికి కారణం ముఖ్యంగా డెడికేటెడ్ స్టాఫ్ అండ్ ఆప్యాయతలు పంచే మేనేజ్మెంట్. ఈ సందర్భంగా మా పాఠశాల ముఖ్యంగా సబ్ స్టాఫ్ కూడా సన్మానం చేయడం అనేది మా పాఠశాలకు ఒక్కదానికే చెల్లింది. అదే మా ప్రత్యేకత. మా యాజమాన్యం యొక్క ఆప్యాయతతో కూడినటువంటి సలహా. హెడ్ మిస్ట్రెస్. నా సర్వీసు యాభై రెండేళ్ళు.